నా నిహ్రా ఎక్కడుంది? అరే నితీక్ష ఎక్కడుంది నాన్న? కనిపించట్లేదు. అరే ఎక్కడుంది? చిన్న నీకు పిలకైనా చుట్టు పైకి అనుకో. ఏమైంది చిన్నమ్మ, ఏమైంది? బూచ ఎక్కడుంది? అమ్మ అక్కడుందా? చూపించు. పైన ఉందా? ఇందాక నిహిరా ఎక్కడ దాకుంది? అక్క ఎక్కడ దాకుంది? ఇప్పుడే పెట్టాను, మళ్ళీ పీక్స్, మళ్ళీ ఇంక పెట్టదమ్మా, ఇంకా అన్నిసార్లు పెట్టదు. సరే నైస్. ఏమ్మా చిన్న నిహిరా ఎక్కడుంది? అమ్మో అరే చెల్లి కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళిపోయింది చూడు. ఇక్కడే ఉంది. ఎవరున్నారు అద్దంలో? నీకు ఇప్పుడే పెట్టాను, ఇంక పెట్ట. చెల్లికి పెట్టు. చూడు గుర్రం బజ్జుంది. చిన్నమ్మ గుర్రం బజ్జుంది చూడు. సేమ్ గుర్రంలాగా అరుగుతూ అరుస్తుందిరా. చిన్న ఎవరికెవరు అక్కరా? ఇద్దరికిద్దరు అక్కలేనా? చూడు నీకు అక్క ఎవరు చెప్పు. నిహ్రా అక్క.
చిన్న నువ్వు చెప్పు, అక్కేది? అక్క ఎవరు? అమ్మ. ఓకే, అక్కేది అక్క? ఏమ్మా? ఏ తగులుతుంది, అంత గట్టి కొట్టొద్దు. తడిచిపోయింది డ్రెస్. చెప్తుంది చెల్లి గుర్రం ఎక్కమని. అది అరే గుర్రం వెళ్ళిపోతుంది, నువ్వు ఉండిపోతున్నావురా. ఇప్పుడు ఇద్దరు గుర్రాలేనా? ఇద్దరు గుర్రాలేనా?